సుప్రీంకోర్టులో జరిగినటువంటి ఒక పరిణామం అసాధారణం, మునుపెన్నడూ జరగలేదు. ఇది చాలా పెద్ద అసాధారణమైన విషయం. పైగా ఇప్పుడు ఎలక్షన్ కమిషన్ ఓట్ల దొంగతనం మీద, ఈవీఎంలను హ్యాక్ చేయడం మీద, ఈవీఎంలను మేనేజ్ చేయడం మీద రకరకాలుగా చర్చ జరుగుతూ ఉన్నప్పుడు, దేశంలో ఎన్నికల వ్యవస్థ ఒక ప్రమాదంలో పడే పరిస్థితి కనిపిస్తూ ఉన్నప్పుడు, ప్రపంచంలో తోపులు అనబడే టెక్నాలజీలో తోపులు అనబడే వాళ్ళు కూడా ఈవీఎంలో హ్యాకింగ్ చేయొచ్చు అని మాట్లాడుతూ ఉన్నప్పుడు, బ్యాలెట్ పేపర్ వైపు వెళ్ళాలి అనే చర్చ జరుగుతూ ఉన్నప్పుడు, అండ్ ఆ బ్యాలెట్ పేపర్ వైపు వెళ్ళినా ఈవీఎంలైనా ఓట్లను ఏ విధంగా దొంగతనం చేస్తున్నారో అది కూడా రాహుల్ గాంధీ గారు బయటపెట్టి దానికి సొల్యూషన్ కావాలి అని చెప్పి చర్చ జరుగుతున్నప్పుడు, దేశంలో మొత్తం మీద ఎన్నికల వ్యవస్థ మీద ఇంత చర్చ జరుగుతూ ఉన్నప్పుడు సుప్రీంకోర్టులో జరిగినటువంటి ఒక పరిణామం చాలా చాలా కీలకం, అసాధారణం. ఈవీఎం ఓట్లు లెక్క పెట్టారు సుప్రీంకోర్టు. ఈవీఎం ఓట్లు లెక్క పెట్టారు. లెక్క పెడితే ఓడిన అభ్యర్థి గెలిచాడు, గెలిచిన అభ్యర్థి ఓడాడు. సుప్రీంకోర్టులో లెక్క పెట్టారు. ఎస్, హర్యానాలో 2022 నవంబర్లో సర్పంచ్ ఎలక్షన్స్ ఈవీఎంల ద్వారా జరిగాయి. సర్పంచ్ ఎలక్షన్స్ జరిగితే ఆ సర్పంచ్గా ఓడిపోయిన వ్యక్తి లేదు నేను గెలిచా, ఏదో గోల్మాల్ చేశారు, మేనేజ్ చేశారు అని చెప్పి కింద స్థాయి నుంచి న్యాయస్థానాల్లో పిటిషన్లు వేసుకుంటూ వస్తున్నారు. ఎవరు ఇన్వాల్వ్ అవ్వలేదు దాన్ని రిజెక్ట్ చేసుకుంటూ ఆయనకు ఏమంటారు వ్యతిరేకంగా ప్రవర్తించుకుంటూ వచ్చారు. ఆయన అట్లా అన్ని దాటుకుని సుప్రీంకోర్టుకు వచ్చాడు. తోపు సుప్రీంకోర్టుకు వచ్చాడు. సుప్రీంకోర్టుకు వస్తే సుప్రీంకోర్టు ఒక అసాధారణ నిర్ణయం తీసుకుంది. ఆ ఈవీఎంలను సుప్రీంకోర్టుకే తెప్పించింది. ఈవీఎంలను సుప్రీంకోర్టుకే తెప్పించింది. తెప్పించి సుప్రీంకోర్టు రిజిస్ట్రార్ ఆధ్వర్యంలో వీడియో రికార్డ్ తీసుకుంటే అన్ని ఓట్లు లెక్క పెట్టారు. లెక్క పెడితే ఆశ్చర్యం, ఓడిపోయిన ఆయనేమో గెలిచాడు, గెలిచిన ఆయనేమో ఓడిపోయాడు. ఈవీఎం గోల్మాల్. ఓడిపోయిన ఆయన గెలిచాడు, గెలిచాడు ఓడిపోయాడు. మాస్టరు సెన్సేషన్ ఇది ఇప్పుడు దేశంలో. సుప్రీంకోర్టు ఇమ్మీడియట్గా తీర్పు ప్రకటించింది. ఓడిపోయిన ఇక్కడ అప్పుడు ఓడిపోయిన అతన్ని విజేతగా ప్రకటించి నోటిఫై చేయమని చెప్పి ఆదేశాలు ఇచ్చింది. ఇది ఫైనల్ తీర్పు, మీకు ఏమైనా అభ్యంతరాలు ఉంటే కింద ట్రిబ్యునల్లో మెన్షన్ చేసుకుని ఎవరికి ఏం అభ్యంతరాలు ఉన్నా బట్ ఫలితం మాత్రం ఇదే ఫైనల్ అని చెప్పి సుప్రీంకోర్టు తీర్పు ఇచ్చింది. ఈవీఎంలను సుప్రీంకోర్టుకు పిలిచి తెచ్చి లెక్కించారు. మరి ఇప్పుడు ఎంపీ ఎమ్మెల్యే ఎన్నికలుగానే అదే పని చేయొచ్చు కదా, అనుమానాలను నివృత్తి చేసేంత వరకు సుప్రీంకోర్టు కానీ ముందుకెళ్ళచ్చు కదా. హర్యానాలో ఒక మారుమూల ఒక పంచాయతీ ఒక సర్పంచ్ విషయంలో తీసుకున్న ఇంత చొరవ, దేశవ్యాప్తంగా జరుగుతున్నటువంటి ఈ ఎన్నికల వ్యవస్థ మీద ఏదైతే చర్చ జరుగుతుందో ఆ చర్చకు ఫుల్ స్టాప్ పెట్టే దిశగా కూడా, ప్రతి అనుమానాన్ని నివృత్తి చేసే దిశగా కూడా సుప్రీంకోర్టు ముందుకెళ్తే ఇంకా సంతోషిస్తారు దేశ ప్రజలందరూ.